ఓం శ్రీ సాయిరాం. సాయి భక్తులందరికీ నమస్తే అండి. ఇప్పుడు ఈ వీడియోలో చూడబోయేది ఏంటంటే, బిడ్డ నీ జీవితాన్ని హ్యాపీగా జీవించాలి. కాలం వేగంగా పోతుంది. నువ్వు చేసే పని మంచిగా ఉంటే నలుగురు మెచ్చుకుంటారు. ఎప్పుడూ కూడా నా వల్ల కాదు, నేనేమి చేయలేను అని కూర్చోకూడదు తల్లి. ఏది వెతుక్కుంటూ నీ దగ్గరికి రాదు తల్లి, నువ్వే వెతుక్కుంటూ వెళ్ళాలి. ఎలా నువ్వు నడుచుకుంటావో అలాగే నీకు జరుగుతుంది. ఎవరు కూడా నీ కోసం చేయరు. నీ గురించి నువ్వే ఆలోచించుకోవాలి. ఎవరి మీద ఆధారపడి ఉండకు. నీ జీవితం నువ్వే చూసుకోవాలి. నువ్వు ప్రయత్నించు. నువ్వు ప్రయత్నిస్తే జరగకుండా ఉండదు. జరిగే వరకు నువ్వు ప్రయత్నించు. నేను నీకున్నాను తల్లి, ఖచ్చితంగా జరుగుతుంది. నువ్వు గెలవడానికి ప్రయత్నించు. నువ్వు ఓడిపోయినా కూడా గెలవడానికి చూడు. అప్పుడు ఆ ఓటమి నీ దగ్గరికి రాదు. ఎవరు ఏదో అన్నారని ఏడుస్తూ కూర్చోకు తల్లి. నువ్వు అనుకునేది జరిగే వరకు ప్రయత్నించు. జీవితంలో వచ్చే ఒడిదుడుకులన్నీ భరించి బాధపడి కూర్చోకు. నువ్వు ముందుకు వెళ్ళలేవు. నీకు ఏ బాధ వచ్చినా ఆ బాధ గురించి మర్చిపో. నీకు బాధ కలుగుతుంది అని బాధపడుతూ కూర్చుంటే ఎలా చెప్పు? ముందుకు వెళ్ళడానికి ప్రయత్నించు. బాబాని నమ్ముకుని ప్రయత్నించు. అలా అని నువ్వు ప్రయత్నించకుండా ఉంటే ఎలా చెప్పు? ఏమీ చేయకుండా ఉండకు. ఒకేసారి విజయం రాదు కదా. ఒకసారి ఓడిపోతే ఇంకోసారి ప్రయత్నించు. నువ్వు అనుకున్నది జరిగే వరకు ప్రయత్నించు తల్లి. సాయి నీకు ఉన్నాడు. నువ్వు ఓపికగా సహనంగా ఉండు తల్లి. బాబా ఉండంగా నీకు దిగులెందుకు తల్లి? బాబా ఉన్నాడని మర్చిపోకు. నీకు వచ్చే ఫలితం గట్టిగా ఉంటుంది. రోజు ఈ మంత్రాన్ని చెప్పుకో తల్లి. నా దగ్గర 11 సార్లు శ్రీ విష్ణు రూప సాయి నీకు వందనాలు, శ్రీ విష్ణు రూప సాయి నీకు వందనాలు అని 11 సార్లు చెప్పుకో తల్లి. నీ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. ఓం శ్రీ సాయిరామ్.